సాయి పల్లవి పెద్దగా పరిచయం అవసరం లేని పేరు. సాయి పల్లవి అంటే గుర్తుపట్టని వారు ఎవ్వరూ ఉండరు. సింపుల్గా ఉండే ఓ సహజ నటి ఈవిడ. తక్కువ సమయంలోనే పేరు సంపాదించుకున్న హీరోయిన్లలో సాయి పల్లవి ఒకరు. తమిళనాడులో పుట్టి పెరిగిన సాయి పల్లవికి డాన్స్ అంటే చాలా ఇష్టం. మేకప్ వేసుకోవడానికి కూడా అంతగా ఇష్టపడదు. ఇవి అందరికీ తెలిసిన విషయాలే. అయితే మనకు తెలియని విషయాలు కూడా ఉన్నాయంట. ఫిదా మూవీతో ప్రేక్షకుల మనసు గెలుచుకున్న పల్లవి గురించి హీరోలు ఏమనుకుంటున్నారో ఒకసారి తెలుసుకుందామా? నాగచైతన్య, సాయి పల్లవి జంటగా నటించిన తాజా చిత్రం తండేల్. సాయి పల్లవి గురించి నాగచైతన్య ఏమన్నాడో తెలుసా? సాయి పల్లవితో నటించాలన్నా డాన్స్ చేయాలన్నా తనకు కంగారు వచ్చేస్తుందట. ఒక రకంగా పల్లవి వల్ల తన డాన్స్ ఇంకాస్త బెటర్ అయిందని చెప్పుకొచ్చారు. తనను చాలా సపోర్ట్ చేసిందని, తన క్యారెక్టర్నే కాకుండా సినిమా మొత్తం స్క్రిప్ట్ ఒకే లెవెల్లో చూస్తుందని అన్నారు. ఏదైనా సీన్ కంప్లీట్ అవగానే మానిటర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్లి ఆ సీన్ బాగా వచ్చిందో లేదో చూసి అక్కడే రివ్యూ ఇచ్చేస్తుంది. అంత డెడికేషన్ ఉన్న హీరోయిన్ సాయి పల్లవి. హీరో నాని, సాయి పల్లవి కలిసి నటించిన చిత్రాలు ఎంసీఏ, శ్యామ్ సింగరాయ్. పల్లవి గురించి నాని చెప్పిన మాటలు ఇలా ఉన్నాయి. నన్ను అందరు హీరోలలా కాదు, ఇంట్లో మనిషిలాగా అనిపిస్తానని అంటుంటారు. అలాంటి ఫీలింగ్ నాకు పల్లవిని చూస్తేనే కలుగుతుంది. పల్లవి నిజంగా హైబ్రిడ్ పిల్లే. తన న్యాచురల్ యాక్టింగ్ తో ఎవరినైనా ఫిదా చేసేస్తుంది. శ్యామ్ సింగరాయ్లోని ఓ పాటలో తను డాన్స్ చేస్తుంటే నేను ఆశ్చర్యంలో అలా చూస్తూ ఉండిపోవాలి. అది ఒక సీన్. కానీ నేను షూటింగ్ అని మర్చిపోయి నిజంగానే తన డాన్స్ ని కళ్ళార్పకుండా చూస్తుండిపోయా. అంతలా మాయ చేసింది. సెట్స్ లో నా డైలాగ్ కంప్లీట్ అవ్వకుండానే తను డైలాగ్ చెబితే దానికి 100 సార్లు సారీ చెప్పేది. ఇక సాయి పల్లవి గురించి హీరో శర్వానంద్ ఏమన్నాడంటే, పల్లవి నాకొక మంచి ఫ్రెండ్. తనకి భక్తి ఎక్కువ. గుడికి వెళ్దామంటే చాలు ఏమీ అడగకుండా వచ్చేస్తుంది. పడిపడి లేచే మనసు మూవీ టైంలో ఇద్దరం కలిసి చాలా గుళ్లకు వెళ్లాం. ఏదైనా సీన్ చేసేటప్పుడు దాన్ని ఇంకా బాగా ఎలా చేయొచ్చో చర్చించుకుని మెరుగులు దిద్దేవాళ్లం. నా దగ్గరికి వచ్చిన స్క్రిప్ట్ ని తనకు పంపిస్తే చదివి బాగుందా లేదా చెప్పేస్తానని అనేది. తన జడ్జిమెంట్ బాగుంటుంది. సాయి పల్లవి, సూర్య కలిసి నటించిన చిత్రం ఎన్జీకే. సాయి పల్లవి గురించి హీరో సూర్య ఏం చెప్పాడంటే, నా కెరీర్లో సాయి పల్లవి లాంటి నటిని ఇప్పటిదాకా చూడలేదు. కొన్ని సీన్స్ లో ఆమె హావభావాలు చూసి ఇంత న్యాచురల్ గా ఎలా నటిస్తోందని ఆశ్చర్యపోయేవాడిని. ఒక సీన్ లో ఎంత బాగా నటించినా దాన్ని మరింత మెరుగు చేయాలని ఆలోచనతో ఉంటుంది. తన కారణంగా ఇతరుల సమయం వృధా అవుతుందని షూటింగ్ లేట్ అవుతే ఒక్కోసారి కన్నీరు పెట్టేది. ఇలా యాక్టింగ్ పట్ల అంకిత భావం ఉన్న హీరోయిన్స్ చాలా అరుదు. సాయి పల్లవి, శివకార్తికేయన్ కలిసి నటించిన చిత్రం అమరన్. సాయి పల్లవి గురించి శివకార్తికేయ మాటల్లో, సాయి పల్లవికి నాకు ఇంతకు ముందే పరిచయం ఉంది. గతంలో ఓ టీవీ ఛానల్లో నేను వ్యాఖ్యాతగా వ్యవహరించిన కార్యక్రమానికి ఆమె హాజరయ్యారు. కొంతకాలం తర్వాత తను నటించిన ప్రేమ మూవీ చూడటానికి నేను థియేటర్కు వెళ్లాను. స్క్రీన్ పై పల్లవి కనిపించిన ప్రతిసారి మలర్ టీచర్ అంటూ ఒక్కటే అరుపులు. ఫోన్ చేసి తనను మెచ్చుకున్నారు. ఒకసారి thank you అన్నా అని రిప్లై ఇచ్చింది. తాను అన్నా అని పిలిచినందుకు అప్పుడు చాలా ఫీల్ అయ్యాను.
సో చూసారుగా సాయి పల్లవి గురించి మన హీరోల మనసులోని మాటలు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ టు PM talkies.